గణపూర్ సర్పంచ్ సాబ్ దగ్గరికి వచ్చాం అనమాట. ఏం పేరు అన్న పేరు?
శంకర్.
శంకర్. మస్తు ఎడ్లు ఉంటాయి, ఆవులు గిట్ట ఉన్నాయి. మస్తు ప్రేమ చేస్తారు పశువులకి. అక్కడ చూపిస్తాం. ఇంకా ఇక్కడ ఒకటి ఉంటుంది, దానికి ఒక్కదానికి జోడి కావాలి. ఇవి మనేనా వేరే అంటే మీయేనా వేరేలే?
అవి వేరే, అవి వేరే జోడే, అవి జోడే కానీ వేరే మా ఏరికే
అవి వేరేలే. ఇది ఎన్ని నెలలు ఉంటుంది లేగా పటేల్?
ఇవన్నీ మన
ఇది ఎన్ని నెలలు ఉంటుంది?
అదే ఆరు నెలలు ఆరు నెలలు ఉంటుంది.
ఆరు నెలలు. తల్లి దీనిది
కొన
అది లాస్ట్దా? కలర్ బాగుంది. హై,
రాజా రాజా దీనికి జోడి కావాలి.
ఇదానికి ఇదానికి ఒక్కదానికి జోడి కావాలి. ఏ బయలుకి జోడి హోనా? కితి దానికి పటేల్?
అది ఆరు వందలు దాటింది.
ఆరు వందలు దాటింది. కడలు మొలకలు వేసింది.
కడలు
పడుకో పటేల్ ఒకసారి. జోడి ఇది కోల్కే బతుంది. ఆ రోజు వచ్చినప్పుడు అది ఉండే కదా, ఆడ ఆలుగడ్డ కట్టినప్పుడు
అది
నల్లది. అది ఇడానికి తీసుకురా. ఉండండి ఉండండి.
మంచిగా ఉండాలి, ఎక్కడ పోయినా తీసుకున్నాం.
పెద్దగా దీని హైట్లా ఈ కలర్లో ఉన్నా దాని కలర్లో ఉన్నా కానీ హైట్లా సేమ్ హైట్లా మళ్ళీ ఇట్లనే కడలు మొలకలు అట్లా అరవన్లో అట్లా ఉంటే రేట్ వెనక ఉంది ఏమంటారు, రేట్ అయినా సరే మంచి పెట్టి తీసుకుంటారు. సేమ్ ఇట్లానే ఉండాలి, పెద్దగా ఉండాలి. అది ఈడం పట్టుపట్టలు రెండు. అప్పుడు మీ రెండింటిని మహారాష్ట్రలో యూట్యూబ్లో పెడితే పటేల్ వాళ్ళ దగ్గరికి పోయి ఇంటికి పోయి తెచ్చిన ఉండే అనమాట. సరే పటేల్ మనం ఇవి ఇది ఇప్పుడు ఎన్ని బండ్లు ఉంది?
అది నాలుగు వందలు ఉండే, రెండు వందలు ఉండే, ఇప్పుడు ఆరు వందలు వేసింది.
ఆరు వందలు వేసిందా?
ఒకటేసారి ఆరు వందలు వస్తుంది. అప్పుడు రెండు వందలు ఉండే.
ఇది ఇది జాన్ జోడి.
ఇగో ఇది
అది ఎన్ని బండ్లు ఉంది?
అది నాలుగు వందల మీద తెచ్చిన ఆరు వందలు వేసింది అది కూడా.
ఆహా, కడలు మొలకలు.
కడలు మొలకలు
ఇవి ఆ రోజు మనది
రెండు వందల మీద ఉన్నాయి అవి.
రెండు రెండు వందలు ఉన్నాయా? హై, మళ్ళీ సేమ్ అదే కలర్లో పట్టుకొచ్చినావు. తిను తీసుకున్నాక పెట్టినారు నాకు ఫోటో ఇది దీనిది.
ఇది పెట్టినా
అది తీసుకున్నా, ఇది చూసినా నేను, నాకు వైరల్ ఫోటో పెట్టారు నాకు దాన్ని.
దా- మధ్యలో దాని లేగా అది.
మధ్యలో దాంది అవతలది, లాస్ట్ దాంది అది. ఆ. ఎన్ని ఇస్తుండొచ్చు పాలు?
లీటర్ ఇస్తుంది.
లీటర్ ఇస్తుంది.
ఇక జమీన్ మేము ఇంటి పుట్టక వండుకుంటాం అంతే.
సరే పటేల్, రైట్ మరి.
వెళ్తావా?
ఆ, పోతా మరి.
ఏం
ఆ,
కూర్చో, కూర్చో, ఎట్లా
సరే. బావి కాడికి పోతున్నాయి అంట. ఈ తల్లి పిల్లకి లెంక పెట్టినారు. ఏ ఏ ఉల్టా పోతున్నది ఇది, మెల్లగా మెల్లగా. ఈ జోడి అవునా?
ఎట్లు తంతాయి.
ఉమ్? విడవనింది శాత అవసరం. నల్లది ఇది గట్టిగా ఉన్నది. దాని సాటుపోతున్నది. క్యాబ్ ఉన్నది కదా, గమ్మత్ చూస్తుంది అందరికి. అప్పుడు జర బక్కగా ఉండి ఇప్పుడు జర మంచిగా అయింది.
ఇక్కడ నీళ్ళు తగిలింది జర మంచిగా అయినాయి.
<laughs>
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.